Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయధ్వని. గాయపడిన యేసుడే నా హృదయ గాయము మాన్పెను, శాపము నా పాపము ముదము తోడ మాన్పెను, శాపము నా పాపము ముదము తోడ మాన్పెను. గాయపడిన యేసుడే. నేను చేసిన పాపమే నాదు హృదయ గాయము, నేను చేసిన పాపమే నాదు హృదయ గాయము. పిండువాడు కాటువాడు లేని గాయము, పిండువాడు కాటువాడు లేని గాయము, అయినను నా యేసుడే, అయినను నా యేసుడే ఆదరించి మనిపెను. పావనుండు పాపినైనా పవిత్ర పరచెను, పావనుండు పాపినైనా పవిత్ర పరచెను. గాయపడిన యేసుడే. పాపము చేయు హృదయమే అన్నిటికన్నా మోసము, పాపము చేయు హృదయమే అన్నిటికన్నా మోసము, గ్రహించువాడు ఎరుగువాడు లేని హృదయమే, గ్రహించువాడు ఎరుగువాడు లేని హృదయమే, అయినను నా యేసుడే, అయినను నా యేసుడే హృదిని శుద్ధి చేసెను, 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 నా మదిని శుద్ధి చేసెను, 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 నా మదిని శుద్ధి చేసెను. గాయపడిన యేసుడే.
నేను చేసిన పాపము వలన కలిగే మరణము, నేను చేసిన పాపము వలన కలిగే మరణము, రద్దు పరచి వేతివేయు వాడు ఎవడులే, రద్దు పరచి ఎత్తివేయు వాడు ఎవడులే. అయినను నా యేసుడే, అయినను నా యేసుడే, సిలువ ద్వారా మరణము చెందినాడు గెలిచినాడు రాదు పరచెను, చెందినాడు గెలిచినాడు రాదు పరచెను. గాయపడిన యేసుడే. విశ్వాసముంచు వారికి ఏ పాపగాయమైనను, విశ్వాసముంచు వారికి ఏ పాపగాయమైనను, మాల్పును మునుపుని పాప గాయము, మాన్పును మునుపుని పాప గాయము యేసు చెంత చేరినా, యేసు చెంత చేరినా ఏవగించుకొనకను చేరదీసి ఆదరించి పరము చేర్చును, చేరదీసి ఆదరించి పరము చేర్చును. గాయపడిన యేసుడే నా హృదయ గాయము మాన్పెను, శాపము నా పాపము ముదము తోడ మాన్పెను, శాపము నా పాపము ముదము తోడ మాన్పెను. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా.
సరే, మంచిది. యవన ప్రాయం అంటే అక్కడ స్టార్ట్ అయింది 20 ఏళ్ల లోపు. యాకోబునే తీసుకోండి, అధిక బాధలు కలుగజేయుచు వచ్చిరి. బాధలు త్వరగా చెప్పండి, అధిక బాధలు. మనం కూడా మన జీవితాలు దాన్ని అన్వయించుకోవాలి. అయితే ఒకవేళ యాకోబునే తీసుకుంటే యాకోబు పట్ల దేవుని చిత్తం, దేవుని ప్రణాళిక, యాకోబుకు 12 మంది కుమారులను ఇవ్వటం దేవుని ప్రణాళిక. అక్కడి నుంచి క్యాచ్ చేయండి. వన్స్ అగైన్ దేవుని ప్రణాళికలో యాకోబు ఎక్కడున్నాడు? ఎంతమంది మగ పిల్లలు పుట్టాలి ఆయనకు? యాకోబుకు తెలియకపోవచ్చు, రాహేలుకు తెలియకపోవచ్చు, లేయాకి తెలియకపోవచ్చు, దాసీలకు తెలియకపోవచ్చు.
నలుగురు ఆడవాళ్లతో కాపురము చేశాడు యాకోబు. మరి దేవుని ప్రణాళికలో ఉన్నాడు కాబట్టి ఆపదలు, అధిక బాధలు కలుగుతూ వచ్చాయి. లేక శత్రువులు ఉన్నారు, తెలుసుగా మీకు. ఇజ్రాయేలీలకు ఇజ్రాయేలు దేశంలో 7 రకాల శత్రువులు ఉన్నారు. క్యాచ్ చేయాలి. ఎన్ని రకాల? 7 రకాల శత్రువులు ఉన్నారు. ఎప్పుడు ఎవడో ఒకడు భూభాగాలు ఇప్పటికీ అయ్యే జరుగుతున్నాయి, ఎప్పటికీ పోలేదు అవి. బాధలు, అధిక బాధలు, పొలాల విషయంలో తగాదాలు, సరిహద్దు విషయాలలో తగాదాలు, పంట విషయంలో తగాదాలు, ఈ గృహ వ్యవస్థ జనాభా అభివృద్ధి అనే విషయంలో గొడవలు. ఏ విధమొచ్చేది, ఎక్కడి నుంచో వలస వచ్చారు వీళ్ళు. వీళ్ళ ఒరిజినల్ ఇరాక్ ఏరియా, కల్దియా దేశం ఇరాక్ అనే ఇప్పుడు పిలువబడుతుంది. ఎక్కడో యూఫ్రటీస్ నది ఒడ్డున, ఇటు మనం వెళ్ళి పాకిస్తాన్ దాటి ఆఫ్ఘనిస్తాన్ దాటి పైకి వెళ్తే అక్కడ ఈ దేశాలు అబ్రహాము తాతలు మన దగ్గర. బస్సు మీద కూడా వెళ్ళొచ్చు. సముద్రం అక్కడ కట్ అయ్యింది, పాకిస్తాన్ సముద్రం, మన అరేబియా. అక్కడి నుంచి వచ్చారు వీళ్ళు. ఈయన గొప్ప జనముగా చేయాలి, ఈయన ద్వారా అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం త్వరగా నెరవేర్చబడాలి. 12 మంది మగపిల్లలు ఇవ్వటం ఆయన చిత్తం. ఆయన లైన్లో ఆయన ఉంటే మీ చిత్తం అయ్యా, మేము వలస వచ్చిన వాళ్ళము అయ్యా, మీ బ్రతికిస్తే మేము బ్రతుకుతాం, నువ్వు ఇస్తే మేము తింటాము తండ్రి, ఎక్కడి నుంచో వచ్చామయ్యా, నీ దయ్యా అని వీళ్ళు. అందువల్ల బాధలు, త్వరగా చెప్పండి, అధిక బాధలు. దేవుని ప్రణాళిక వారికి తోడుగా ఉంది కనుక వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడు కదా, వాగ్దానం నెరవేర్చబడినంత వరకు అయినను వారు నన్ను ఏమీ చేయలేకపోయారు. అయినను మనం ఒక పాటలో ఉపయోగించాం. ఏం మాట అది? అయినను గాయపడిన యేసు. యూట్యూబ్లో ఎన్నిసార్లు ఫోన్లు వచ్చినాయి నాకు, ఏం పాట అయ్యా. ఒక మనిషి తప్పు చేయటానికి ఎలా తన్ను తాను అడ్జస్ట్ అవుతాడు వివరించాం.
భయమేసిపోతుంది ఆ పాట వింటుంటే. దేవుడిచ్చిన పాట, దానికి చోటైనది ఏది లేదు. Praise the lord, hallelujah. అయినను నా యేసుడే, అయినను నా యేసుడే ఆదరించి నడిపెను. పాపి నేను పాపినైనా పవిత్ర పరచెను, పావనుడు 21వ పాట, పవిత్ర పరచెను. ముత్యాల లాంటి మాటలు, చక్కటి పాటలు. మీరు అంత దృష్టి పెడతలేదేమో అనుకుంటున్నాను నేను. అయినను ఇక్కడ ఉపయోగించాడు బైబిల్లో. వాళ్ళన్ని ప్రయత్నాలు చేసినను నన్నేమీ చేయలేకపోయారు. Praise the lord. Bible చెబుతుంది, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. శరీరధారిగా జీవించిన యేసయ్య కూడా యవన ప్రాయములో తన ప్రజల కోసం ప్రాణం పెట్టాడు. పసితనం కుదరదు, బాల్య వయసు కుదరదు. యవన ప్రాయం 30 దాటినాక ఖచ్చితంగా యవన ప్రాయం. దేవునికి మహిమ కలుగునుగాక. ఏదో పెళ్లి చేసుకుని ఏదో జరిగించాలి. మామూలు మానవుడైతే పెళ్లి చేసుకొని సుఖం అనుభవించటానికి యేసయ్య ఈ లోకానికి రాలేదు. ఆయనకు ఒకే ఒక భార్య, లోక సంబంధమైన వ్యక్తులు కాదు. ఆయనే తన స్వరక్తమును కార్చి ఆదాము నుండి కలిగిన పాప శాప దోషములను కడిగి శుద్ధి చేసి, కర్మ పాపము తెలిసి తెలియక చేసిన పాపాలను కూడా కడిగి శుద్ధి చేసి, తనకు ఏ రీతిగా అయితే సరిపోతుందో ఆ రీతిగా తానే మనలను సిద్ధం చేసుకున్నాడు. ఎందుకో నిన్న నుంచి నా హృదయంలో ఒక మాట ఓ మెదులుతుంది. రాత్రి అంతా నాకు నిద్ర కూడా పట్టలేదు, కొంచెం నీరసంగా ఉంది. మీరు రాబోయే ముందు ఒక గంట కళ్ళు మూసి రెస్ట్ తీసుకుని రెడీ అయ్యి ఇక్కడికి వచ్చాను. ఈ పనులు అవన్నీ కొంచెం ఆలోచన, సరే దేవుడు చూసుకుంటాడు అనుకోండి. సరే మంచిది. దేవుణ్ణి ఎవడు చూడలేదు, త్వరగా పూర్తి చేయండి మాట, చూచి ఎవడు యేసయ్య చెప్పారు. అదే యేసయ్య జవాబిచ్చారు.
హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూశారు. విశ్వాసులారా, సంఘమా, యేసయ్య మాటల మీదే మన భక్తిని కట్టుకోవాలి. యేసయ్య మాటలు స్థిరమైనవి, యేసయ్య జీవితం కూడా స్థిరమైనది. పౌలు గారు చెప్పినా, పేతురు చెప్పినా, ఏలియా చెప్పినా, ఎలీషా చెప్పినా, కొత్త నిబంధనలు చెప్పినా, పాత నిబంధనలు చెప్పినా దేవుణ్ణి ఆధారము చేసుకుని చెప్పారే కానీ వాస్తవంగా వాళ్ళంతా మనుషులు. పాత నిబంధన దేవుడు చెప్పాడు లేవీయ కాండంలో, నేను పరిశుద్ధుడను గనుక పూర్తి చేయండి మీరును. ఎంత ఖచ్చితంగా చెప్పాడు. మీ వల్ల ఏమవుతులేరా, మీ వల్ల కాదులే అట్లా అనలేదు. గలరు, ఆనాడు ఉన్న వనరుల వలన మీరు పరిశుద్ధతలోకి రాగలరు. మనస్సాక్షి కాలములో మనస్సాక్షిని బట్టి, ధర్మశాస్త్ర కాలములో త్వరగా ధర్మశాస్త్రమును బట్టి, కృపాకాలములో త్వరగా కృపను బట్టి మనం కాగలము పరిశుద్ధులము. దేవుడు మనకు అవకాశం ఇచ్చారండి, ఇవ్వకుండా బాధ పెట్టి కఠిన హృదయం గలవాడు ఆయన కాడు. ఇక్కడికి వచ్చేసరికి స్వయంగా నేనే దిగి వచ్చాను. యోహాను సువార్తలు చెప్పారు, దేవుణ్ణి ఎవడు చూడలేదు, చూచి ఎవడు బ్రతుకలేదు. చూపించగలిగిన ఒకే ఒక వ్యక్తి, ఆ వ్యక్తిని నేనే. చపెట్లు కొట్టడం నేను చూపించగలను. నన్ను చూసిన వాడు నా తండ్రిని చూచినట్లే. సవాల్. అదే యేసయ్య చెప్పారు. ఎలా చూస్తారు, ఎలా ఉంటే చూస్తారు, ఎలాంటి వారు చూస్తారు? చూస్తే చస్తాం కదా. మోషే అంతటి వాటికే 40 రోజులు పచ్చి మంచినీళ్ళు తాగకపోయినా ఆ ఛాన్స్ రాలేదు కదా. వెనుక భాగాన్ని చూశాడు, ముందు భాగాన్ని చూస్తే ఏమైపోయేవాడు? అక్కడే చచ్చిపోయేవాడు. అలాంటి దేవుణ్ణి ఎవడు చూస్తాడు? నా హృదయ శుద్ధి గలవారు చూస్తారు. కాబట్టి క్రైస్తవునికి హృదయ శుద్ధి అనేది చాలా అవసరం. Praise the lord. దేవుని మనస్సు లేక దేవుని బుద్ధి 7 మార్లు పుటమ వేసిన వెండి అంత పవిత్రములు. 7 మార్లు పుటమ వేస్తే వెండి ఎంత స్వచ్ఛమైన సిల్వర్గా తయారవుతుందో అంత పవిత్రం. 7 అనగా సంపూర్ణ సంఖ్య, లోపము లేని మనసు యేసయ్య మనసు.
ఆ రేంజ్కి మనం కూడా రావాలని ఆయన ఉద్దేశం. Praise the lord. అందుకని చూడండి అక్కడ ఎంత చక్కగా అయినను దేవుడు వాళ్ళని కాపాడుకుంటూ వచ్చారు. ఇప్పుడు కూడా మనం కాపాడబడేది ఆయన ద్వారానే. శుద్ధి ఆయన ద్వారానే, చూసేది కూడా ఆయన ద్వారానే. అయితే కడుగు మనం ముందుకు వేస్తే అలనాడు యాకోబుకి శ్రమలు, చేతి కర్రతో మాత్రమే వచ్చాను, ఈ పూట బహు సంపద గలవానిగా నేను వస్తున్నాను అన్నాడు. చేతి కర్రతో ఈ నదిని దాటాను. అది that is the practical experience. చేతి కర్రతో ఈ నదిని దాటాను, సర్వ సంపదతో ఈ నదిని మళ్ళా నేను దాటుచున్నాను. నా దేవుడు నాకు అన్యాయము చేయలేదు. ఎన్ని బాధలు పడ్డాడో పాపం, పారిపోయాడు. ఒక్కగానొక కూతురు దీనా, ఆమె చేసిన తప్పును బట్టి 12 మంది కొడుకులు సమస్యలు ఇరుక్కున్నారు. పెళ్లి కావలసిన ఆ పిల్లను 12 మంది పైన అన్నలు ఆజానుభావులు ఉంటే ఆ పక్కడెవడో వాయు వరుస లేని దుర్మార్గుడు ఆ పిల్ల జీవితాన్ని కబళించాడు. అది చూసిన అన్నలు మండిపడి పగ సాధించటానికి మా చెల్లి శీలాన్ని పాడు చేసిన దుర్మార్గుడా, ఇక ఎవడికిచ్చి పెళ్లి చేస్తాం, శీలం పోగొట్టుకున్న స్త్రీని నువ్వే చేసుకో. పెద్ద మనుషులందరూ కలిసి వాడిని ఒప్పించారు. మరలా మా చెల్లిని మీకు ఇవ్వాలంటే మీరు అంజులు మా చెల్లిని మీకు ఇవ్వము, నువ్వు సున్నతి సంస్కారం పొందాలి అన్నారు. ఇప్పటికి ఇశ్రాయేలీలు ముస్లింలు పొందుతున్నారు, క్రైస్తవులు పొందనవసరం లేదు. శరీర సంబంధం సున్నతి కంటే చెప్పండి హృదయ సున్నతి గొప్పది అన్నాడు పౌలు. సున్నతి చేయించుకొని వాళ్ళందరూ కొంచెం వైద్యం ఆనాటు ఉన్న మొరటు వైద్యం, రాజుల కాలం నాటి వైద్యం అంటే రాజ వైద్యం ఒకటి ఉంది, అది తప్ప మన వాళ్ళకి అప్పుడు ఏది తెలియదు. ఏదో చేసుకున్నారు, వారికి తెలివింది. వాళ్ళు కట్లు కట్టుకొని బెడ్ల మీద పడుకున్నప్పుడు యాకోబు కొడుకుల్లో ఆ అమ్మాయికి సంబంధించిన అన్నలు అందరూ కాదు, కదలలేని వారి మీద కత్తులతో దాడి చేసి ముక్కలు ముక్కలుగా నరికి చంపారు. ఆ టైంలో యాకోబు గజ్జ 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 గొణికిపోయాడు.
ఎటు పారిపోవాలో మళ్ళీ వచ్చి వాళ్ళు చంపుతారు కదా. అంతమంది ఎన్ని కష్టాలు. ఈ 12 మందిలో పొగరుబోతుడు ఒకడు, మోసగాడు ఒకడు, అసూయపరుడు ఒకడు, పెద్దోడు రూబేను, ఆయన మాట అందరూ వినరు. యూదా ఉన్నాడు, లేవి ఉన్నాడు, చాలామంది ఉన్నారు. ఒకడికి ఒకడికి పసుకుంది. వాళ్ళు ఏకమయ్యాక యోసేపుని అమ్మేశారు. వాళ్ళు ఏకమయ్యాక ఇక్కడ చాలా ఇబ్బందులు పెట్టారు. ఇలా దేవునికి స్తోత్రం. కాబట్టి ఆ కాలం మొదలుకొని ఆ పెళ్ళిళ్ళు చేసుకోవటం, లేక పిల్లలు కలగటం, సంసారం పెరగటం, 12 మంది పిల్లలతో ఏకమవటం, అభివృద్ధి చెందటం, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ ఇబ్బందులు, ఇవన్నీ యాకోబుకు కలిగాయి. అందుకని ఒక్క ముక్కలో ఈ రచయిత అంటున్నాడు, మన ఇశ్రాయేలుకి యవన ప్రాయం మొదలుకొని బాధలు అధిక బాధలు పగవారు కలుగజేశారు, అయినను వారిని ఏమీ చేయలేకపోయారు. కాబట్టి శ్రమలు రావు అనేది కాదు. పసితనంలో కలిగే శ్రమలు పసితనంలో కలుగుతాయి, బాల్య వయసులో ఉండే బాల్య వయసులో వస్తాయి, యవన ప్రాయములో కలిగేవి త్వరగా యవన ప్రాయములు అనుకోకుండా జరుగుతాయి. యవనస్తులు తప్పక తొట్టిల్లే వయసు ఉడుకు రక్తం అంటారు. కాబట్టి అయినా యవన ప్రాయములు జాగ్రత్తగా ఉంటే అలయక పరిగెత్తుదురు సొమ్మసిల్లక బలంగా ఉంటారు. Praise the lord, హల్లెలూయా. ఇవన్నీ నేను దాటుకుంటూ వచ్చాను, దేవుడు నాకు తోడుగా ఉండి నన్ను కాపాడారు కనుక మా పగవారు మమ్మల్ని ఏమీ చేయలేకపోయారు. ఒక్కడుగు మీరు ఆలోచించుకోండి. పసితనం వదిలేసేయండి, బాల్యతనం వదిలేసేయండి, యవన ప్రాయాన్ని లెక్క పెట్టుకోండి. యవన ప్రాయములు దుష్టుడే కానీ, శత్రువులే కానీ, పగవారే కానీ, లోపటి వారే కానీ, బయట వారే కానీ, తెలిసి కొన్ని తెలియక కొన్ని ఆ బాధలు అధిక బాధలు కలిగినప్పుడు నీవు తప్పించబడ్డావు అంటే ఒకే మొక్క, దేవుడే నిన్ను కాపాడాడు. Praise the lord, హల్లెలూయా. దాన్ని మనం మర్చిపోవద్దు.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి.